ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి ఉచిత టైమ్ స్లాట్ సర్వదర్శన టోకెన్లు ఇప్పుడు తిరుపతిలోని నిర్దిష్ట కేంద్రాలలో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. టోకెన్లు జారీ అయ్యే సమయం సాయంత్రం 4 గంటలు. ఈ టోకెన్లు తదుపరి రోజు దర్శనానికి వర్తిస్తాయి. ప్రతిరోజూ 8,000 నుంచి 15,000 టోకెన్లు ఈ మూడు కేంద్రాలలో మాత్రమే జారీ అవుతాయి. 1. శ్రీనివాసం కాంప్లెక్స్. 2. విష్ణు నివాసం. 3. అలిపిరి భూదేవి కాంప్లెక్స్. గమనిక: అలిపిరి మెట్టు మరియు శ్రీవారి మెట్టు వద్ద టోకెన్లు ఇవ్వబడవు. ప్రతి కేంద్రంలోనూ జనసంచారం సాధారణంగా సమానంగా ఉంటుంది. వారాంతాల్లో భారీ రద్దీ ఉండే అవకాశం ఉన్నందున ముందుగానే చేరుకోవడం మంచిది. శ్రీవారి మెట్టు ద్వారా దివ్యదర్శనానికి టోకెన్లు అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద మాత్రమే అందించబడతాయి. టోకెన్ తీసుకున్న భక్తులు మెట్ల మార్గం ద్వారా ఎక్కి 1200వ మెట్టు వద్ద టోకెన్ స్కాన్ చేయించాలి. గమనించండి, SSD టోకెన్లు తిరుమలలో ఇవ్వబడవు. కేవలం తిరుపతిలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాలి. మీ పుణ్యదర్శనాన్ని సజావుగా నిర్వహించుకోవాలంటే ముందుగానే ప్రణాళిక చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.